రంజాన్ పురస్కరించుకుని నగరంలోని పాత ఈద్గాలో నిర్వహించిన ప్రార్థనలో కర్నూలు టీడీపీ అభ్యర్థి T. G. Bharat వ్యవహారం ముస్లింలఆత్మాభిమానం అవమానపరిచినట్లుగా ఉందని ఎంఆర్పీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎస్ మహబూబ్ బాషా ఆగ్రహం చెందారు. శుక్రవారం నగరంలోని ఎన్ఆర్పేట బాబా హజరత్ సయ్యద్ షా ఫరీద్ షేకర్ గంజ్ దర్గాలో ఉరుసు కార్యక్రమం దర్గా పీఠాధిపతి అడ్వకేట్ సయ్యద్ షా మోర్తుజా ఖాద్రి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వేడుకలకు దర్గా కమిటీ ఆహ్వానం మేరకు ఎంఆర్పీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎస్ మహబూబ్ బాషా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న ఎస్ మహబూబ్ బాషా అన్నదాన కార్యక్రమం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ షకర్గంజ్ దర్గాలో పూర్వం రోజుల్లో చక్కెర రాలేదని, ఈ వింతను చూడటానికి అనేక రాష్ట్రాలు, ప్రాంతాల నుండి భక్తులు వచ్చేవారని చెప్పారు. దర్గా ఉరుసు సందర్భంగా ఇక్కడ చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి వచ్చిన భక్తులకు దాదాపు రెండు వందల మందికి అన్నదానం చేశారు. అయితే ప్రస్తుతం ముస్లింలను కించపరిచే విధంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఈ నేపథ్యంలో గత గురువారం రంజాన్ పండుగ పురస్కరించుకుని కర్నూలు టీడీపీ అభ్యర్థి T. G. Bharat ముస్లిం మత పెద్దలు ప్రార్థన చేసే చోటు కుర్చీ వేసుకుని కూర్చోవడం బాధాకరమని ఆవేదన చెందారు. ఇది సరైంది కాదన్నారు. ఆయనకి తగిన గుణపాఠం చెబుతామన్నారు. అలాగే జిల్లాలో అనేక ముస్లిం ఆస్తులు అన్యక్రాంతం అవుతున్నాయని, దీనికి ఎదుర్కోవడానికి మేమంతా ఏకమై ఎంఆర్పీఎఫ్ ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్కే మోటార్స్ అధినేత ఎంఆర్పీఎఫ్ నాయకులు S K Khadri, committee vice president, retired town planning అధికారి షేక్ జిలానీ భాషా తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ నాయకుడు వచ్చి మధ్యలో చేరేసుకొని కూర్చున్నాడు నవాజులో. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక యువకుడు మీరు దయచేసి నవాజుకి మీరు ఎందుకు వచ్చారు? ఓట్ల కోసం వచ్చారు. బయట నిలబడి ఓట్లేయండి, అడగండి మీరు, అయ్యా నాకు ఓట్లేయండి అని, లేదా మీరు కలవండి వాళ్ళతో ప్రేమ ఉంటే. అంతేగాని మధ్యలో అందరి పెద్ద మనుషుల మధ్యలో చేరేసుకొని కూర్చోవడం చాలా బాధాకరమైన విషయము. ఆయన ఎంకరేజ్ చేసి పిలిపించిన మసీద్ కమిటీ వాళ్ళకు కూడా ఒకటే నేను అయ్యా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇలాంటి వాటిని మానుకోండి. ఏ రాజకీయ నాయకుడు మన కోసం ఐదు సంవత్సరాలు రావట్లేదు, కేవలం ఎలక్షన్ల టైంలో మటుకే వస్తున్నాడు. అంటే ముస్లింలో గతి ఈరోజు ఏమవుతుందో మీరు అర్థం చేసుకోండి. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా అంతమైపోతూ ఉంది. ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషనే కాదు, ఇంకా మన ఆస్తులు కూడా కాపాడుకోవడం కోసం ఎంఆర్పిఎఫ్ నిత్యం పోరాటం చేస్తూ ఉంటుంది. ఈ పోరాటంలో ప్రతి ఒక్క ముస్లిం సోదరులు పాల్గొనాలని నేను ఈ యొక్క దర్గా సముఖంలో దర్గా సమక్షంలో మీ అందరికీ కోరుకుంటున్నాను. దయచేసి రండి. రంజాన్ మాసం కాబట్టి నేను దీనికి మన గర్జనకి కానీ మన కార్యక్రమాలకి కూడా కొద్దిగా విరామం ఇచ్చాము. మళ్ళీ త్వరలో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం సోదరులారా, దయచేసి ఇది మన కోసం, మన పిల్లల కోసం చేసే పోరాటం అని తెలుసుకోండి. ఈ పోరాటంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకొని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాను.
Yeah.